Hi hello welcome back to our channel. ఈరోజు అయితే నేను హెల్తీగా అండ్ ఈజీగా చేసే సొరకాయ గారెలు ఎలా చేయాలో కూడా చెప్దాం అనుకుంటున్నాను. ఈ సొరకాయ గారెలు అంటే నాకు చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కమెంట్ చేసి చెప్పండి. చాలా బాగుంటుందండి. ఈవినింగ్ మనం సొరకాయ గారెలు స్నాక్స్గా చేసేసుకొని పక్కన కొంచెం టీ పెట్టేసుకొని తాగుతూ తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీని ప్రాసెస్ కోసం అయితే ముందుగా అయితే నేను సొరకాయని తురుము పట్టుకున్నాను. సొరకాయని తురుమే పట్టుకోవాలండి, మనం పేస్ట్లా చేసుకోకూడదు. మిక్సీ పడితే ఏంటంటే పేస్ట్లా అయిపోద్ది, అప్పుడు అంత టేస్టీ ఉండదు. ఇలా తురుము పట్టుకుంటే మనం సొరకాయ గారె తినేటప్పుడు మనకి నోటికి తగులుతూ ఉంటుంది పీసెస్, చిన్న చిన్న పీసెస్. అందుకనే ఇలా తురుము పట్టేసుకోండి. తర్వాత దాంట్లో మీరు కొంచెం ఆనియన్స్ కూడా వేయాలి కాబట్టి ఆనియన్స్ అండ్ అలాగే పచ్చిమిర్చిని కూడా మీరు చిన్న చిన్న పీసెస్లో అయితే కట్ చేసుకోండి. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి రెండు యాడ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. నేను అసలు కారం అయితే యాడ్ చేయట్లేదు, పచ్చిమిర్చి యూస్ చేస్తున్నాను మొత్తము. మీకు కావాలంటే కారం కూడా యాడ్ చేసుకోండి. ఈ సొరకాయ తురుములో మీరు కొంచెం జీలకర్ర అలాగే టేస్ట్కి సరిపోయేలాగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని దీంట్లో మీరు కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నేను కరివేపాకు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటాను. మీకు కావాలంటే కొంచెం తక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. మీరు కరివేపాకు ప్లేస్లో అయితే మీరు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ నాకు కొత్తిమీర ఫ్లేవర్ అంత నచ్చదు కాబట్టి నేను కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత నేను ఆల్రెడీ కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని తర్వాత దానిలో నేను కొంచెం బియ్యం పిండి అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకుంటూ మనం గట్టిగా కలుపుకోవాలండి. ఎందుకంటే మనకి సొరకాయ గారెలలో మనం వాటర్ ఏమి వేయకుండా ఓన్లీ సొరకాయలో ఉన్న జ్యూస్నే మనకి పిండి కలుపుకోవడానికి అయితే యూజ్ చేసుకోవాలి. మనం ఇలా గట్టిగా కలపడం వల్ల సొరకాయలో ఉన్న జ్యూస్ అంతా బయటకు వచ్చేసి మనకి పిండి అయితే మంచిగా కలిసిద్దండి. ఇలా అయితే కలుపుకోండి. ఇలా మనకి మంచిగా గట్టిగా ఉండలు వచ్చేలా అయితే కలుపుకోండి. అప్పుడు మనం సొరకాయ గారెలను ఒత్తుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత మీరు డీప్ ఫ్రైకి సరిపోయేలాగా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కేదాకా వెయిట్ చేసి పక్కన అయితే మీరు సొరకాయ గారెలు అయితే ఒత్తుకోండి. ఇలాగా మనకి ఈజీగా అయిపోద్దండి. నార్మల్గా గారెలు ఎలా చేస్తామో అలాగే కొంచెం పలచగా ఒత్తుకుంటే మనకి కొంచెం crispy గా అయితే ఉంటుంది. కొంచెం మందంగా కావాలంటే కొంచెం మెత్తగా ఉంటుంది. నేనైతే కొంచెం పలచగానే ఒత్తుకున్నాను. ఇలా ఆయిల్ యాడ్ చేసుకొని అటు ఇటు కలుపుకుంటూ తిప్పుకుంటూ అయితే మనం అయితే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనకి రెండు సైడ్లు మంచిగా ఫ్రై అవ్వాలి కాబట్టి గోల్డెన్ షేడ్ రాగానే తీసేసి పక్కన పెట్టేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నాకైతే చాలా ఇష్టం ఇవైతే. ఇవి చాలా హెల్తీ కూడా అండి. మనకి సొరకాయ అనేది మనం నార్మల్గా కర్రీ చేసుకున్న అంత టేస్టీగా ఉండదు కాబట్టి మనం అంత తినం కదా, చాలామంది తినరు. ఇలా సొరకాయ గారెలలో యాడ్ చేయడం వల్ల మనకి సొరకాయ కూడా తీసుకున్నట్టు ఉంటుంది కదా. అండ్ సొరకాయలో మనకి ఎక్కువ వాటర్ కంటెంట్ ఉండడం వల్ల సొరకాయ తింటే మనకి బాడీ చలవ చేస్తుంది అంటారు కదా. అందుకనే సొరకాయ మీరు వీక్లీ వన్స్ అయినా తినండి. అలా సొరకాయ తినలేని వాళ్ళు ఇలా గారెల రూపంలో అయితే తినొచ్చు. అండ్ మీరు ఇంకా హెల్తీగా సొరకాయ గారెలు తినాలి అనుకుంటే ఇలా డీప్ ఫ్రై చేయకుండా జస్ట్ ప్యాన్ పైన మీరు చపాతీ కాల్చినట్టు అటు ఇటు అయితే కాల్చేసుకోండి, కొంచెం ఆయిల్ అప్లై చేసేసి. అప్పుడు ఇంకా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్తీగా కూడా ఉంటుంది. నేను రెగ్యులర్గా అయితే ప్యాన్ పైన కాలుస్తాను, బట్ నాకు ఈరోజు డీప్ ఫ్రై చేయాలనిపించింది, అందుకని డీప్ ఫ్రై చేసేసాను. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel అండి. And thank you.